ఇది పన్నెండున్నర, అది పన్నెండున్నర. మామ వద్దు పట్టు. ఇప్పుడు నీ మకం చూసి నేను బాగానే యాలే రా రా పోయి రెండు కొట్టు నా మాటని, నా మాట పోయి.
ఎక్కడ పెడుతున్నావు?
అది పన్నెండున్నర సపరేట్ వేరే వాళ్ళు
యూట్యూబ్ అబ్బా,
యూట్యూబ్లో పెడుతున్నావా?
తీసుకుంటారు. పన్నెండున్నర పన్నెండున్నర.
వాడిని ఎక్కువ తేలుతట్టు అన్నీ తోలేదలా వాడే.
నీకు తినకుంటే మళ్ళీ ఏ వాటివన్నా ఒత్తికే రావాకు, నా ఒత్తికే రావాకు. మన గట్ట కిరికిరి.
ఇయ్యాలంటున్నా పని. ఓ ఏం చెప్పినావు చిన్నోడు అయిపోటీను? ఒకటి పదివేలా వ్యాపారమా? ఎవరు? ఎద్దుపెంట. డైలీ ప్రతి వారం వస్తావా? శనివారం శనివారం. నీ పోటీలేనా? గొర్రెలు మేకలు అన్నీ ఉంటాయా? ఏవైనా కానీ. పేరు నంబర్ చెప్పు.
Nine five eight one double three double four six three.
అన్ని రకాలవి దొరుకుతాయి. బేసవరం సంత కూడా వస్తావా? ఎద్దులు, ఆవులు, ఎద్దులు, ఎంపగొడ్లు కదా. ఓకే కమ్మగిరి. పొటేన్లకి బేరం చేస్తున్నారు. బేరం ఎంతవరకు దిగుతాయో చూద్దాం.
అంతే మరి ఉండేది ఇక. మీరు పుట్టదు అంటావు, నా మడ్డ ఒకటి పదకొండో పదకొండు డబ్బులు
కొనుక్కొని ఐదు వేల ఆరు వేలకు ఐదు వేలకు అమ్మినా.
మడ్డ మేము అప్పుడే ఇంకా మేము అడిగినాము, మేము అడగకూడదా?
నాలుగు కడిగి లేకపోతుంది ఆట మీద మరి బండి మీద తప్ప.
ఎంత కొన్నావు?
పదకొండున్నర కావాలా చూడు.
చెప్పడం ఎంత చెప్పినారు? కాదు, చెప్పడం ఎంత చెప్పినారు? ఇక్కడ చూడు, పదహైదు చెప్పినారు. పదకొండున్నర కొన్నావు. మరి సరిపోయిందా?
ఓకే.
సరిపోయిందా రేటు? నష్టం వస్తుందా? కాటకి ఇద్దరు కలిసి ఒకసారి నిలబడని. మిమ్మల్ని ఇద్దరు ఎంత కొనాలా? మిమ్మల్ని ఇద్దరు ఎంత కొనాలా? మిమ్మల్ని కోస్తే ఒక ఊరికి మళ్ళీ పడతారు చూడు ఇద్దరు. ఈ మంచి సంతలోనే ఉన్ని కూడా అనుకోండి, అన్ని ఒక అడ్డం వేసి వస్తాడు. ఇక్కడ పొటేర్లకి కావాల్సిన తాళ్ళు, తలుగులు, అలాగే చిన్న చిన్న గంటలు, మూగలు సహా సిలిమార్లు కూడా. పొటేర్లకి సిలిమార్లు కడతారు పెద్దమ్మా, కడతారు కదా. నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన డోన్ పొటేన్ల సంత ప్రతి శనివారం జరిగే నంద్యాల జిల్లా డోన్ మండలంలో అతిపెద్ద సంత ఇది. ఈ సంతలో పొటేన్లు, గొర్రెలు, మేకలు, అలాగే చిన్నవి పాలు తాగే పిల్లలు ఏం రేట్లు ఉన్నాయో రైతులని, వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. ఏమొచ్చినావు? ఎన్ని ఎవరు ఎంతవా? ఎంత కమ్మితివి? పదకొండుకి. ఈ సంత కొంచెం బాగా రేటు బాగున్నట్టుంది కదా, ఎందుకు తిర జాతరలు ఉన్నాయనా? అదే గదరల మారమ్మా కదా.